భారతీయ రసాయన పరిశ్రమ పితామహుడు ప్రఫుల్ల చంద్రరే రూపకం. రచన డాక్టర్ సివి సర్వేశ్వర శర్మ. నిర్వహణ శ్రీ బేతా రామసూర్య ప్రకాశరావు. వినండి భారతీయ రసాయన పరిశ్రమ పితామహుడు ప్రఫుల్ల చంద్రరే రూపకం.
ఒక మనిషి ఎప్పుడూ విజయం కోరుకుంటాడు. కానీ తన శిష్యుల చేతిలో ఓటమిని స్వాగతించటంలో అసలైన ఆనందం ఉంటుంది అనేది ప్రఫుల్ల చంద్రరే సిద్ధాంతం. భారతీయ రసాయన కర్మాగార రంగానికి పితామహుడిగా గుర్తింపు పొందిన గొప్ప వ్యక్తి ఈయన. ఎన్నో అవరోధాలను అధిగమించి తాను అనుకున్నది సాధించాడు. ఈయన భారతీయ రసాయన శాస్త్రానికి జన్మనిచ్చాడు. ప్రఫుల్లరే తండ్రి హరీష్ చంద్ర చౌదరి. ఈయన భూస్వామి, సంపన్నుడు, మంచి సంస్కృతి గల కుటుంబం. తల్లి భువన మోహినీదేవి. ప్రఫుల్లచంద్రరే పద్దెనిమిది వందల అరవై ఒకటి ఆగస్టు రెండున ఖల్నాలోని రర్లీ కటిపారా అనే గ్రామంలో జన్మించాడు. ఆ గ్రామం ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉంది. హరీష్ చంద్ర చౌదరి మంచి స్కాలర్. సంస్కృతం, పెర్షియన్, ఇంగ్లీష్ భాషలపై ఆయనకు పాండిత్యం ఉండేది. అందుకే విద్య పట్ల ఈయనకు ఎంతో మక్కువ ఉండేది. దాని విలువ ఆయనకు తెలుసు. తండ్రి లక్షణాలు ఎన్నో ప్రఫుల్లచంద్రరే పుణికిపుచ్చుకున్నాడు.
ప్రఫుల్ల చంద్రరేకి తొమ్మిది సంవత్సరాలు వచ్చేసరికి అతని తండ్రి కుటుంబాన్ని కలకత్తాకు మార్చేశాడు. అక్కడ ప్రఫుల్ల హేరే స్కూల్లో చేరాడు. అతనికి ఎన్నో పుస్తకాలు అందుబాటులోకి వచ్చాయి. ఈ పుస్తకాల్లో చాలా వాటిని శ్రద్ధగా ప్రఫుల్ల చదివాడు. దురదృష్టవశాత్తు అతని ఆరోగ్యం దెబ్బతిని కొంతకాలం స్కూలు మానవలసి వచ్చింది. తరచూ అజీర్ణం, నిద్రలేమితనంతో బాధపడుతూ ఉండేవాడు. ఇష్టం లేని ఆ చీకటి స్కూలు నుండి అనారోగ్యం కారణంగా బయటకు వచ్చేశాడు. ఈ ఖాళీ సమయంలో ప్రఫుల్ల ఇంగ్లీష్, బెంగాలీ సాహిత్యం బాగా చదివాడు. అతనికి పదేళ్లు వచ్చేసరికి లాటిన్, గ్రీకు భాషలు నేర్చుకోవడమే కాదు, ఇంగ్లాండ్, రోమ్, స్పెయిన్ దేశాల చరిత్రలు క్షుణ్ణంగా చదివేశాడు.
ప్రఫుల్లకు పన్నెండేళ్లు వచ్చేసరికి ఆరోగ్యం కుదుటపడింది. మళ్లీ దృష్టి చదువు వైపుకు మళ్లింది. ఇప్పుడు ఆల్బర్ట్ స్కూల్లో చేరాడు. ఇక్కడ ఉపాధ్యాయుల ధోరణి, వారి బోధన ప్రఫుల్లకు బాగా నచ్చింది. ఉపాధ్యాయులు ప్రఫుల్లకు ఇంగ్లీష్ భాష మీద, ఇతర సబ్జెక్టులపైన అవగాహన గమనించి ఎంతో ఆశ్చర్యపోయేవారు.
పద్దెనిమిదేళ్లు వచ్చేసరికి ప్రఫుల్ల ప్రవేశ పరీక్షలో కృతార్థుడై మెట్రోపాలిటన్ విద్యాలయంలో చేరాడు. కానీ దురదృష్టవశాత్తు ప్రఫుల్ల తండ్రి ఆర్థికంగా బాగా దెబ్బతిన్నాడు.
అప్పులు తీర్చడానికి తనకున్న యావదాస్తిని అమ్మవలసి వచ్చింది. దాంతో ఆయన కుటుంబాన్ని తిరిగి రల్లీ కటిపారకు మార్చేశాడు.
మెట్రోపాలిటన్ విద్యాలయంలో ప్రఫుల్ల చదువు కొనసాగిస్తుండగా అలెగ్జాండర్ పెడ్లర్ రసాయన శాస్త్రంపై ఇస్తున్న ఉపన్యాసాలు వినడం తటస్థించింది. పెడ్లర్ స్ఫూర్తిని కలిగించే గొప్ప ఉపాధ్యాయుడే కాదు, మంచి నైపుణ్యంతో ప్రయోగాలు చేయగల దిట్ట. ఇతని ఉపన్యాసాలకు ప్రభావితుడైన ప్రఫుల్ల బిఏలో కెమిస్ట్రీ తీసుకుని చదివాడు.
తరగతి గదిలో ప్రఫుల్ల అంటే రాజన్ అనే మరొక విద్యార్థికి చాలా ఇష్టం. రాజన్ కూడా చాలా తెలివైన విద్యార్థి.
ప్రఫుల్ల, నీకు ఈ విషయం తెలుసా?
ఏ విషయం రాజన్?
లండన్ విశ్వవిద్యాలయం ఒక పోటీ పరీక్ష నిర్వహించబోతోంది. ఈ పోటీ పరీక్షలోని విజేతకు గిల్క్రిస్ట్ ప్రైజ్ స్కాలర్షిప్ ఇస్తారు. ఆ పైన లండన్లో ఉన్నత విద్య అభ్యసించేందుకు కావాల్సిన ఫీజులు వారు చెల్లించటమే కాదు, లండన్లో చదువుకునే అవకాశం కూడా వారే కల్పిస్తారు.
నిజమే, ఇదొక గొప్ప అవకాశం. కానీ ఎంతోమంది ఈ పోటీ పరీక్షలో పాల్గొంటారు. వారందరికంటే మొదటి స్థానంలో రావడం అంటే అంత సులువైన విషయం కాదు.
నువ్వు విదేశాలకు వెళ్ళి చదువుకునేందుకు ఇదొక మంచి అవకాశం. నీకు ఉన్న అపార జ్ఞాపకశక్తి, అనేక భాషల్లో పట్టు, వివేకంతో ప్రవర్తించటం వంటి లక్షణాలు నిన్ను ఈ పోటీ పరీక్షలో విజేతగా నిలుపుతాయి.
నిజమేననుకో, మనం కోరుకున్నట్లు ఆశించినట్టు ఫలితాలు ఉండవు. మనమే తెలివైన వాళ్ళమని అనుకుంటే ఎలా? మనల్ని మించిన మేధావులు ఎందరో ఉంటారు.
ఈ పోటీ పరీక్షలో Greek, Latin, Sanskrit, French, German ఈ భాషలపై పట్టుగల వారికి విజేతగా నిలిచే అవకాశాలు హెచ్చుగా ఉంటాయి. నువ్వు ఈ పోటీ పరీక్ష రాయాలి.
<laughs> నా మీద గల ఇష్టంతో నువ్వు అలా ప్రోత్సహిస్తున్నావు కానీ వేలాది మంది ఈ పోటీ పరీక్ష రాస్తారు. వారందరికన్నా ఎక్కువ మార్కులు తెచ్చుకోవడం అంటే అతిగా మన గురించి మనం ఊహించుకోవడమే.
నేను చెప్తున్నాను, ఈ పోటీ పరీక్షలో నువ్వే విజేతవు.
అవును, నేను విదేశాలకు వెళ్ళి చదువుకునేందుకు ఇదొక మంచి అవకాశం. ఎవరికీ తెలియకుండా రహస్యంగా ఈ పరీక్షకు తయారవుతాను. నేను విజేతను కావాలి, విజేతను అవుతాను.
మిత్రులారా, మన క్లాస్లోని గొప్ప మేధాశక్తి కలిగినటువంటి ప్రఫుల్ల చంద్రరాయ్ లండన్ విశ్వవిద్యాలయం నిర్వహిస్తున్న పోటీ పరీక్షలో విజేతగా నిలుస్తాడు. త్వరలో లండన్ విశ్వవిద్యాలయం ప్రత్యేక ఎడిషన్గా ప్రచురించబోయే యూనివర్సిటీ క్యాలెండర్లో ప్రఫుల్ల చంద్రరాయ్ పేరు కనిపిస్తుంది.
కొద్ది నెలల తరువాత ప్రఫుల్ల చంద్రరే స్కాలర్షిప్ గెలుచుకున్న విద్యార్థిగా లండన్ విశ్వవిద్యాలయం ప్రకటించింది. పద్దెనిమిది వందల ఎనభై రెండులో తోటి విద్యార్థులు, అధ్యాపకులు, తల్లిదండ్రులు ఎంతో ఘనంగా వీడ్కోలు చెప్పగా ప్రఫుల్ల బ్రిటన్కు పయనమయ్యాడు. ఈ ప్రయాణం సముద్ర మార్గం గుండా జరగడంతో సరైన తిండి తినక, సాగరయానం కారణంగా సీ సిక్నెస్కు లోనై చాలా బలహీనపడ్డాడు.
లండన్ చేరడానికి ప్రఫుల్ల సముద్రం మీద ముప్పై మూడు రోజులు ప్రయాణం చేయవలసి వచ్చింది. అదృష్టవశాత్తు ప్రఫుల్లకు అక్కడ భారతీయ విద్యార్థులు చాలా సహాయం చేశారు. ప్రఫుల్ల ఎడిన్బర్లోని విశ్వవిద్యాలయంలో బీఎస్సీలో చేరాడు. ఆ విశ్వవిద్యాలయంలోని కెమిస్ట్రీ ప్రొఫెసర్ మిస్టర్ క్రంబ్రౌన్ పాఠాలు ప్రఫుల్లను బాగా ఆకర్షించాయి. అందుకే ప్రఫుల్లకు రసాయన శాస్త్రం అంటే కెమిస్ట్రీపై అభిమానం బాగా పెరిగింది.
పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఎడిన్బర్గ్ విశ్వవిద్యాలయం ఇండియా సిపాయిల తిరుగుబాటుకు ముందు తరువాత అనే అంశంపై వ్యాసరచన పోటీలు నిర్వహించింది. ప్రఫుల్ల ఈ పోటీలో పాల్గొనేందుకు ఇండియా యొక్క చారిత్రక, రాజకీయ, ఆర్థిక స్థితిగతులు ఇప్పుడు చెప్పిన సందర్భంలో ఉన్నది బాగా అధ్యయనం చేసి వ్యాసం రాశాడు. ప్రఫుల్ల వ్యాసానికి బహుమతి రాలేదు. కానీ న్యాయ నిర్ణేతలు ప్రఫుల్ల వ్యాసం మంచి ఉన్నత స్థాయిలో ఉందని అభినందించారు.
సర్ విలియం మూయర్, ఎడిన్బర్గ్ విశ్వవిద్యాలయం ప్రిన్సిపాల్, విద్యార్థులకు నిర్వహించిన ప్రారంభోత్సవ సభలో ఈ విధంగా ప్రసంగించాడు.
డియర్ స్టూడెంట్స్, ఇటీవల మన విశ్వవిద్యాలయం నిర్వహించిన వ్యాసరచన పోటీలలో మన విద్యార్థి ప్రఫుల్ల చంద్రరే రాసిన వ్యాసం ఇండియాలో బ్రిటిష్ వారి పరిపాలనను విమర్శిస్తూ చాలా ఘాటుగా రాశాడు. ఈ విమర్శలో హాస్యాన్ని చక్కగా జోడించాడు. ఈ వ్యాసాన్ని అత్యుత్తమ స్థాయి వ్యాసంగా న్యాయ నిర్ణేతలు ప్రకటించారు. మీ అందరి సమక్షంలో ప్రఫుల్లాను అభినందిస్తున్నాను.
తాను రాసిన వ్యాసాన్ని ప్రింట్ చేయించి తోటి విద్యార్థులకు, సాధారణ పౌరులకు ఎడిన్బర్గ్లో పంపిణీ చేస్తూ బ్రిటిష్ పాలన నుంచి ఇండియాకు విముక్తి కలిగించేందుకు సహాయం చేయండి అని అభ్యర్థన కూడా జతచేశాడు ప్రఫుల్ల.
ఈ వ్యాసం ప్రతిని ఒకదానిని గొప్ప పార్లమెంటేరియన్గా పేరున్న జాన్ బ్రైట్కు పంపాడు. జవాబుగా బ్రైట్ తన సానుభూతి తెలియజేస్తూ, నా సందేశాన్ని మీరు ఏ విధంగానైనా ఉపయోగించుకోవచ్చు అని రాశాడు.
ప్రఫుల్ల బ్రైట్ రాసిన జవాబును లండన్ టైమ్స్ పత్రికకు పంపాడు. ఆ మరుసటి రోజున పేపర్లో జాన్ బ్రైట్స్ ఒక భారతీయ విద్యార్థికి రాసిన ఉత్తరం అని ప్రముఖంగా ప్రచురించబడింది. దీంతో లండన్లో ప్రఫుల్ల చంద్రరే అందరికీ బాగా తెలిశాడు.
ఇలా ప్రఫుల్లరే విద్యార్థి దశలోనే ఇంగ్లండ్లోని దొరలకు బానిసత్వంతో ఇండియా ఏ విధంగా విలవిల్లాడుతోందో తెలిపాడు.
ప్రఫుల్ల బీఎస్సీ డిగ్రీ సాధించిన వెంటనే అదే విశ్వవిద్యాలయంలో కెమిస్ట్రీలో పరిశోధన చేసే విద్యార్థిగా చేరాడు. పద్దెనిమిది వందల ఎనభై ఏడులో ప్రఫుల్ల చేసిన ఒరిజినల్ పరిశోధనకు విశ్వవిద్యాలయం డిఎస్సి డిగ్రీ ప్రదానం చేసింది. అప్పటికి ప్రఫుల్ల వయసు ఇరవై ఏడు సంవత్సరాలు మాత్రమే.
ప్రఫుల్ల ఇండియాకు వచ్చేశాడు. లండన్లో డాక్టరేట్ సంపాదించినా అతని ప్రతిభను ఇండియాలో ఎవ్వరూ గుర్తించలేదు. ముఖ్యంగా విద్యాశాఖలో అన్ని ఉన్నత పదవుల్లో దొరలు మాత్రమే ఉండేవారు. అతి కష్టం మీద పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రఫుల్ల చంద్రను కలకత్తాలోని ప్రెసిడెన్సీ కళాశాలలో కెమిస్ట్రీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా నియమించారు. తన అసాధారణ బోధన, పరిశోధనా ప్రజ్ఞతో ఇటు విద్యార్థులను అటు అధ్యాపకులు, యాజమాన్యాన్ని ప్రఫుల్ల ఆకట్టుకోగలిగాడు.
భారతదేశం అభివృద్ధి పారిశ్రామికీకరణతో ముడిపడి ఉందని ప్రఫుల్ల గ్రహించాడు. ఆ రోజుల్లో ఔషధాల ముడి పదార్థాలు ఇండియా నుండి విదేశాలకు వెళ్లడం, అక్కడ ఔషధాలు తయారు కాబడి ఇండియాలో చాలా హెచ్చు ధరలకు అందుబాటులో ఉండే విధంగా వ్యవస్థ ఉండేది. దీనికి భిన్నంగా ఔషధాలు ఇండియాలోనే తయారైతే భారతీయులకు చౌక ధరలకే లభిస్తాయని వెంటనే తన ఆలోచనను కార్యరూపంలోకి తీసుకురావాలని ప్రణాళికలు రూపొందించుకున్నాడు ప్రఫుల్ల.
దురదృష్టవశాత్తు అతని ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం. వచ్చే జీతం కూడా తక్కువే. అయినా తాననుకున్నది సాధించాలనే తపన అతనిని వీడలేదు.
పట్టుదల, లక్ష్య సాధన పట్ల దీక్ష, కృషి, ఓర్పు, సహనం ఇవన్నీ అతడి చేత అడుగు ముందుకు వేయించాయి. పరిశ్రమ కోసం ముందుగా అతను ఖాళీ సమయాల్లో ఇంటి దగ్గర ప్రయోగాలు చేయడం ప్రారంభించాడు. నిమ్మజాతికి చెందిన పండ్ల నుండి సిట్రిక్ ఆమ్లం తీయడానికి ప్రయత్నించాడు. కానీ ఈ ప్రయత్నం విజయవంతం కాలేదు. కారణం, నిమ్మజాతి ఫలాలు చాలా ఖరీదుగా ఉండేవి. సిట్రిక్ ఆమ్లం మార్కెట్లో చవకగా దొరుకుతుంది. అందువల్ల ఆ ప్రయత్నాలు మానుకున్నాడు. పరిశ్రమలకు సల్ఫ్యూరిక్ ఆమ్లం మూలం అని చదువుకున్నాడు. అందువల్ల దాన్ని తయారు చేయాలనుకున్నాడు. అక్కడ కూడా అపజయం ఎదురైంది. అయినా అతను ఏమాత్రం నిరుత్సాహపడలేదు. సోడా యొక్క ఫాస్ఫేట్ను తయారు చేయడానికి పూనుకున్నాడు. దీనికోసం పెద్ద కార్యక్రమమే చేపట్టాడు. అలా ఒకసారి ఒక కసాయివాని దగ్గరికి వెళ్ళాడు.
బాబు,
ఏం బావో?
నువ్వు జంతువుల మాంసాన్ని విక్రయిస్తున్నావు కదా, నాకు ఆ జంతువుల ఎముకలు విక్రయించగలవా?
బాలే ఊరా, ఈ బైకులో తినడానికి పనికిరా బావో. మీరేడు చేసుకుంటారయ్యా?
నేను వాటితో ఏదో ప్రయోగం చేయాలనుకుంటున్నాను. నువ్వు ఇచ్చే ఎముకలకు నీకు కావలసిన ధర ఇస్తాను.
హే, ఈ నాకేటి పనికి వస్తాయి బావో, నాకే సొమ్ము వద్దు కానీ మీరు ఆటితో ఏదో ప్రయోగాలు చేసుకుంటాం అంటున్నారు కదా, చేసుకోండి, తీసుకోండి బాబు, తీసుకోండి.
నేను ఉచితంగా తీసుకువెళ్ళను, ఏదో ఒక ధర చెప్పు.
ఆహా, అలాగా, సరే అలాగే. మీ మాట ఎందుకు కాదనలా, మీరు ఎంత ఇచ్చినా నాకు ఎక్కువే బాబు, ఏదో ఎంతో కొంత ఇవ్వండి, ఒట్టుకెళ్ళండి.
సరే, నేను రెండు రోజులకు ఒకసారి వచ్చి ఈ ఎముకలు తీసుకువెళ్తాను. వాటిని గోనె సంచిలో భద్రపరుస్తూ ఉండు.
అలాగే బావా.
ప్రఫుల్ల ఈ ఎముకలను తాను నివాసముంటున్న మేడమీద పోగుపెట్టసాగాడు. ఈ ఎముకల కోసం కాకులు, గెద్దలు, రాబందులు ఆ ఇంటి పైభాగం వైపు రావడం అధికమైంది. ఇరుగు పొరుగువారికి ప్రఫుల్ల ఉపాధ్యాయుడని మాత్రమే తెలుసు. ఇరుగు పొరుగువారైన రామ్లాల్, భజన్ సింగ్, విక్రంభాయ్ వంటివారు ప్రఫుల్లకు హెచ్చరికలు జారీ చేశారు.
మీరు ఉపాధ్యాయులని భావించాం. మీ పద్ధతి మాకేం నచ్చట్లే. కుటుంబాలు నివసించే కాలనీలోకి రాబందులు గెద్దలు రావడం ఏంటి? అసలు మీరేం చేస్తున్నారో మాకు తెలియటం లేదు. ఇలా అయితే మీరు ఇల్లు ఖాళీ చేయాల్సి వస్తుంది.
మీరెవరో నాకు తెలీదు. ఈ ప్రాంతమంతా కుటుంబాలతో మర్యాదగా బతుకుతున్న గౌరవనీయులు. ఇలా ఈ ప్రాంతానికి ఎప్పుడూ కాకులు, గద్దలు, రాబందులు రాలేదు. ఇదిగో మీ కారణంగా వస్తున్నాయి. అది మీరే తెలుసుకోవాలి మరి.
అసలు ఏం చేస్తున్నావు? మేమంతా చేతగాని వాళ్ళు అనుకుంటున్నావా? నీ ఉద్యోగం నువ్వు చేసుకో. ఎంతో దుర్వాసన, ముక్కులు మూసుకోవాల్సి వస్తుంది. ఇలా అయితే నీ మీద కంప్లైంట్ చేయాల్సి ఉంటుంది.
ప్రఫుల్లరే ఎవరికీ ఏ విధమైన సమాధానం చెప్పలేదు. ఇంతలో ప్రఫుల్ల స్నేహితుడు శరత్బోసు అక్కడకు వచ్చాడు.
మీకు అసౌకర్యం కలిగించినందుకు ఆయన తరపున నేను క్షమాపణ చెప్తున్నాను. ఇక ఏ రకమైన ఇబ్బంది మీకు ఆయన వల్ల కలగదని నేను హామీ ఇస్తున్నాను. సరేనా ప్రఫుల్లా సార్? మీరు ఈ ఎముకల గుట్ట ఇలా ఇళ్ల మధ్య మీరు ఉంటున్న మేడపైన వేస్తే ఇరుగు పొరుగు వారితో సమస్యలు వస్తాయి. నాకు సంబంధించిన ఓ ఖాళీ స్థలం ఉంది, అక్కడ వీటిని వేసుకోండి.
అలాగే, మీరు చెప్పినట్లే చేస్తాను.
శరత్ బోసు సూచించిన ఖాళీ స్థలంలో ఎముకలను వేశాడు. అవి ఎండకు బాగా ఎండాయి అని భావించిన ప్రఫుల్ల వాటిని అన్నింటినీ దగ్గరకు చేర్చి నిప్పు పెట్టాడు. దీంతో మళ్లీ ఓ కొత్త సమస్య ఎదురైంది. ఎవరో పోలీసులకు ఎముకలు మంట పెడుతున్నట్టు ఫిర్యాదు చేశారు. పోలీసులు వచ్చారు.
ఆ, ఎవరయ్యా నువ్వు? ఈ ఎముకలు తగలబెట్టింది నువ్వేనా?
నేనే మంట పెట్టాను. ఎందుకని అలా అడుగుతున్నారు?
వీళ్ళంతా నీ మీద ఫిర్యాదు చేశారు. నువ్వు ఎవరినో హత్య చేసి సాక్ష్యం లేకుండా ఉండేందుకు ఇలా ఎముకలు తగలబెడుతున్నావు. ఇంతకీ ఈ స్థలం నీదేనా?
కాదు, నా స్నేహితుడు శరత్ బోస్ది. ఆయనే ఈ స్థలంలో ఎముకలను ఉంచుకోమన్నాడు.
ఓహో అలాగా. అతన్ని వెంటనే ఇక్కడ పిలిపిస్తాను. మీ ఇద్దరి మీద కేసు పెడతాను.
కేసా? కేసు పెట్టడానికి నేనేమి నేరం చేయలేదే.
ఈ హడావిడి గురించి తెలిసిన శరత్బోసు అక్కడకు వచ్చాడు.
ఏమిటి ఇన్స్పెక్టర్ గారు, మీరొచ్చారేమిటి?
ఏమిటి ఈ స్థలం మీద ఈ ఎముకలు తగలబెట్టుకోమని మీరే చెప్పారట?
ఇన్స్పెక్టర్ గారు, ఆ ఎముకలు మనిషి ఎముకలు కావు, జంతువుల ఎముకలు. ఆయన ప్రఫుల్ల చంద్రరే, ఈ ప్రెసిడెన్సీ కళాశాలలో కెమిస్ట్రీ అసిస్టెంట్ ప్రొఫెసర్. రాజకీయం, చరిత్ర, ఆర్థిక శాస్త్రంలో ఆయన మహాపండితుడు. వివాహం కూడా చేసుకోలేదు, బ్రహ్మచారిగానే ఉండిపోయాడు. తన కోసం అనవసరమైన ఖర్చులు చేసుకోడు. కానీ వేలకు వేల రూపాయలు బీదల కోసం ఖర్చు చేస్తాడు. ఆయన ఎప్పుడూ ఒక సన్యాసిలాగే జీవిస్తున్నాడు. సరికొత్త ఔషధాలను ఉత్పత్తి చేసే ప్రయత్నంలో జంతువుల ఎముకలను తగులబెట్టాడు. అంతే.
సరే, మీరు చెప్పిన విషయాలు ఒక కాగితం మీద రాసి సంతకం పెట్టి ఇవ్వండి. మీ మాట భరోసా మీద కేసు పెట్టకుండా.
శరత్ బోస్ కాగితం రాసి ఇచ్చాడు. ఇన్స్పెక్టర్ వెళ్ళిపోయాడు. ఎముకలు పూర్తిగా కాలి బూడిద కావడానికి చాలా సమయం పట్టింది. ప్రఫుల్ల ఆ బూడిదను తీసుకుని తన పరిశోధనశాలకు వెళ్ళాడు. దానికి సల్ఫ్యూరిక్ ఆమ్లం కలిపాడు. లైమ్ యొక్క సూపర్ ఫాస్ఫేట్ ఏర్పడింది. దానికి సోడా కలిపాడు. సోడా యొక్క ఫాస్ఫేట్ ద్రావణం ఏర్పడింది. ఈ ద్రవాన్ని ఒక పెద్ద బేసిన్లో పోసి మరిగించాడు. సోడా ఫాస్ఫేట్ స్ఫటికీకరణం చెందింది. కొంచెం తీసుకొని ప్రఫుల్ల రుచి చూశాడు. అతనికి చాలా సంతోషం అనిపించింది.
తాను అనుకున్నది సాధించాడు. వ్యర్థ పదార్థంగా పడేసే జంతువుల ఎముకలను ఒక ఔషధంగా మలచగలిగాడు. నాడీ బలవర్ధక ఔషధంగా అది పనిచేస్తుంది. దీనిని ఎక్కువ మొత్తంలో ఉత్పత్తి చేయసాగాడు. ఇది చాలా చౌకగా లభించే మందు. బయట బజార్లో దొరికే అదే మందు చాలా ఖరీదు. దిగుమతి చేసుకుంటున్న మందు కన్నా ఇది బాగా ఫలితాన్నిస్తుంది. దేశీయంగా తయారవుతున్న ఈ మందును అమ్మడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. ప్రఫుల్లచంద్ర స్నేహితుడు డాక్టర్ అమూల్యచరణ్ బోస్ చాలా సహాయం చేశాడు.
డాక్టర్ చరణ్, దిగుమతి చేసుకుంటున్న ఔషధం కన్నా చవకగాను మేలుగాను పనిచేసే నాడీ బలవర్ధక ఔషధం తయారు చేశాను. స్థానిక వైద్యులు కానీ మందుల షాపుల యజమానులు కానీ నేను తయారు చేసిన మందును వినియోగించేందుకు ముందుకు రావడం లేదు.
ప్రఫుల్ల, స్థానికంగా తయారయ్యే మందులకు అంతటి శక్తి ఉండదని ఇటు వైద్యులలోనూ అటు మందుల షాపుల యజమానుల్లోనూ ఒక అపోహ ఉంది. మీరు ఏమీ అధైర్యపడనవసరం లేదు.
నేను దేశీయంగా ఔషధాలు ఉత్పత్తి చేయాలని కలలుగని ఆర్థికంగా ఎంతటి ఇబ్బంది ఎదురైనా లెక్క చేయకుండా the Bengal chemical and pharmaceutical works అనే ఈ పరిశ్రమను స్థాపించాను. పరిశోధన, కొత్త మందుల ఉత్పత్తి నా ప్రధాన ధ్యేయం. మార్కెటింగ్ మరొక కొత్త కోణం, అదే అసలైన కోణం.
మీ ప్రయత్నం గొప్పది. భారతీయుల మేధా సంపత్తి ఎంత గొప్పదో మీ ప్రయత్నం ప్రపంచ దేశాలకు తెలిసేలా చేస్తుంది. మీరు తయారు చేసిన ఔషధం రోగులకు నేను సిఫార్సు చేస్తాను. అంతేకాదు, నా స్నేహితులు కొంతమంది వైద్యులకు కూడా మీ మందును వినియోగించమని చెప్తాను.
Thank you. అయితే ధనార్జన కోసం నేను ఈ పరిశ్రమ స్థాపించలేదు. అనేక మంది భారతీయ విద్యార్థుల అవకాశాలు లేక తమలోని సృజనాత్మకతను, మేధాశక్తిని సమాజ శ్రేయస్సు కోసం వినియోగించలేకపోతున్నారు. రసాయన శాస్త్రంలో పట్టభద్రులైన ఆసక్తి గల యువకులకు నా పరిశ్రమలో తర్ఫీదు ఇచ్చి వారిలో ఉండే నైపుణ్యాన్ని ప్రదర్శించే అవకాశం కల్పించాలనేదే నా లక్ష్యం.
ప్రఫుల్ల, మీ లక్ష్యాలు నాకు తెలుసు. మీకు గల దేశభక్తి అపూర్వం. మీరు విదేశీ దుస్తులు విసర్జించారు. స్వదేశీ ఖద్దరు వాడడం మొదలుపెట్టారు. స్వదేశంలో పరిశ్రమ స్థాపన చేయాలనే దృఢమైన సంకల్పంతో మొదటి నుండి ఉన్నారు. మీరు కుటుంబాన్ని ఏర్పరచుకోకుండా దేశం కోసం, దేశ ప్రజల కోసం జీవిస్తున్నారు. మీకు భారతీయ సంస్కృతి అంటే ఎంతో ఇష్టం. నాకింకా మీ మాటలు చెవులో రింగుమని వినిపిస్తాయి. నాకు మళ్ళీ జన్మ అనేది ఉంటే భారతదేశంలోనే పుట్టి అసంపూర్తిగా ఈ జన్మలో విడిచిన పనులు పూర్తి చేయగలను అన్నారు.
అవును, పరభాషలో విద్యాబోధనతో ఎందరో మేధావులు చదువులకు దూరం అయిపోతున్నారు. మాతృభాషలో విద్యాబోధన జరిగితే సులువుగా చాలామందికి చదువు అబ్బుతుంది. ఏమంటారు?
బాగుంది. మీ ఆలోచనలు, ఆశయాలు సిద్ధిస్తాయి. చరిత్రలో మీరొక యుగపురుషుడిగా నిలిచిపోతారు.
<laughs> ఏమి సాధించాలన్నా అందరి సహకారం కావాలి. మీరు సహకరిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
పద్దెనిమిది వందల తొంభై రెండులో చాలా చిన్న పరిశ్రమగా మొదలయ్యింది. వైద్యులు ప్రఫుల్ల ఉత్పత్తి చేస్తున్న మందుల పనితీరును గమనించారు. ఇప్పుడది మన భారతదేశంలోనే అతిపెద్ద పరిశ్రమ అయ్యింది. ఈ పరిశ్రమలో ఇప్పుడు వేలాది మంది పనిచేస్తున్నారు. ఇప్పుడు ఈ పరిశ్రమలో ఇంజెక్షన్ చేసే మందులు, సబ్బులు, పెర్ఫ్యూమ్లు, ఆల్కలైడ్స్ మొదలైనవి తయారవుతున్నాయి. కరోనా వైరస్కు విరుగుడుగా ఇటీవల కాలంలో బాగా వినియోగించిన హైడ్రాక్సీ క్లోరోక్విన్ ఈ పరిశ్రమలో తయారైందే. ప్రఫుల్ల కలకత్తా ప్రెసిడెన్సీ కళాశాలలో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల పదహారు వరకు పనిచేశాడు. జగదీష్ చంద్రబోస్తో కలిసి ఒక సంవత్సరం కూడా పనిచేశాడు.
ప్రఫుల్ల పద్దెనిమిది వందల తొంభై నాలుగులో మెర్క్యూరస్ నైట్రేట్ కనిపెట్టాడు. ఎక్కువ పాదరసం పైన చల్లని నైట్రిక్ ఆమ్లం పోయడం వలన తెల్లని స్ఫటికాలు ఏర్పడతాయి. తరువాత అవి మెర్క్యూరిక్ నైట్రేట్గా మారతాయి. ఈ ఔషధం ప్రఫుల్ల చంద్రరే జీవిత గమ్యాన్ని మార్చేసింది. ఆ తరువాత అమ్మోనియం నైట్రేట్ను తయారు చేశాడు. ఇది రంగులేని స్ఫటిక రూపంలో ఉండే ఒక లవణం. ఇది ఎరువుగా ఉపయోగపడడమే కాకుండా టీఎన్టీతోనూ అల్యూమినియం పొడితోనూ కలిపితే పేలుడు పదార్థంగా కూడా ఉపయోగపడుతుంది. రేని మాస్టర్ ఆఫ్ నైట్రేట్స్ అని పలువురు శాస్త్రవేత్తలు అభినందించారు.
పద్దెనిమిది వందల తొంభై ఆరులోనే తాను కనుగొన్న విషయాలన్నీ ఏసియాటిక్ సొసైటీ యొక్క జర్నల్కు పంపాడు. ఆ తర్వాత లండన్లోని కెమికల్ సొసైటీ యొక్క జర్నల్లో ప్రచురించబడింది. మహాత్మా గాంధీజీ ప్రఫుల్ల రేను సైన్స్ ప్రవక్తగా అభివర్ణించడమే కాక ఆచార్య అనే బిరుదును కూడా ఇచ్చారు. ప్రఫుల్ల స్వభావానికి, లక్షణాలకు ఆ బిరుదు సరిగ్గా సరిపోయింది. ప్రఫుల్ల మహాత్మా గాంధీ, గోపాలకృష్ణ గోఖలే వంటి వారితో సన్నిహితంగా మెలిగేవాడు. ప్రఫుల్ల వద్ద ఎంత ధనం ఉన్నా అతను ఒక సన్యాసిలాగా జీవించాడు. ప్రఫుల్ల రసాయన పరిశోధనాశాలలు, రీసెర్చ్ సెంటర్లు నెలకొల్పడమే కాకుండా అనేక మంది చురుకైన యువకులకు శిక్షణ ఇచ్చి వారికి బ్రహ్మాండమైన భవిష్యత్తును చూపించాడు.
పంతొమ్మిది వందల పదహారులో ప్రఫుల్ల ప్రెసిడెన్సీ కాలేజీలో రిటైర్ అయ్యాడు. కలకత్తా విశ్వవిద్యాలయం vice chancellor Ashutosh Mukherjee university science కాలేజీలో ప్రొఫెసర్గా ఉద్యోగమిచ్చాడు. ఇక్కడ అద్భుతమైన సేవలు అందించి ఆ కాలేజీని గొప్ప పేరున్న కాలేజీగా తయారు చేశాడు.
ప్రఫుల్ల చంద్రరే చాలా విశాల హృదయుడు, డాంబికం లేని మనిషి. అతను ఖాదీ దుస్తులు ధరించేవాడు. వాటిని అతనే ఉతుక్కునేవాడు. తన బూట్లు తనే పాలిష్ చేసుకునేవాడు. తన సొంత పని ఏదీ ఇతరుల చేత చేయించుకునేవాడు కాదు. ప్రఫుల్లరే ప్రభుత్వ కమిటీలో ఒక సభ్యుడిగా ఒక సదస్సుకు వెళ్లాల్సి వచ్చింది.
ఈ సదస్సు కలకత్తాలోని గ్రాండ్ హోటల్లో ఏర్పాటు చేశారు. ప్రఫుల్ల ఈ సదస్సుకు కొంచెం ముందుగా వెళ్ళి మిగిలిన వారి రాక కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు.
అప్పుడు హోటల్లో పనిచేసే ఒక పనిమనిషి ప్రఫుల్ల కూడా ఒక సేవకుడై ఉంటాడని భావించి, మీ యజమాని ఎప్పుడు వస్తారు అని అడిగాడు. అంతేకాదు, లిఫ్ట్ ఆపరేటర్ ప్రఫుల్ల చంద్రరేను లోపలికి రానివ్వలేదు. మీలాంటి వారు పై అంతస్తుకి మెట్ల ద్వారా వెళ్ళాలి, లిఫ్టులో గొప్పవారికి మాత్రమే అనుమతి అని చెప్పాడు. ప్రఫుల్ల ఈ అవమానాలు భరించలేకపోయాడు. హోటల్ యాజమాన్యానికి తనకు జరిగిన అవమానం గురించి చెప్పాడు. యాజమాన్యం ఆయన గొప్ప పారిశ్రామికవేత్త అని తెలుసుకుని క్షమాపణలు కోరి లిఫ్ట్ ఆపరేటర్కు వార్నింగ్ ఇచ్చింది.
పంతొమ్మిది వందల పన్నెండులో బ్రిటిష్ డొమినియన్ యొక్క విశ్వవిద్యాలయాల సమావేశాలకు వెళ్ళాడు. లండన్లో రాయల్ సొసైటీ యొక్క రెండు వందల యాభై వార్షికోత్సవానికి కలకత్తా నుండి గౌరవ అతిథిగా కూడా వెళ్ళాడు. పంతొమ్మిది వందల ఇరవైలో భారత సైన్స్ కాంగ్రెస్ సమావేశానికి రసాయన శాస్త్ర పాలిట్ ప్రొఫెసర్ హోదాలో అధ్యక్షత వహించాడు. రే యొక్క ఆత్మకథ, హిందూ రసాయన శాస్త్ర చరిత్ర పుస్తకాలు బాగా ప్రాచుర్యం పొందాయి. అతని ప్రోత్సాహంతో Calcutta pottery works, Bengal enamel works వంటివి ప్రారంభమయ్యాయి.
ప్రఫుల్ల చంద్రరే ఎనభై మూడేళ్లు జీవించాడు. అతడు తన జీవితం పట్ల, సాధించిన విజయాల పట్ల ఎంతో సంతృప్తి పొందాడు. రేని అందరూ రే ఆన్ the scientific ఆరిజిన్గా అభివర్ణించారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు జూన్ పదహారున అతడు పరమపదించాడు.
మీరింతవరకు భారతీయ రసాయన పరిశ్రమ పితామహుడు ప్రఫుల్ల చంద్రరే రూపకం విన్నారు. రచన డాక్టర్ సివి సర్వేశ్వర శర్మ, నిర్వహణ శ్రీ బేతా రామసూర్య ప్రకాశరావు. ఇందులో పాల్గొన్నవారు రాజన్ శ్రీ ఎన్ సుధాకర్ రెడ్డి, ప్రఫుల్ల చంద్రరే శ్రీ బొబ్బా ధవళేశ్వరరావు, కసాయి మరియు doctor Charan Shri Chalasani Krishnaprasad, Sarath Bose Shri P V Ram Gopal, S I Shri V Ravindra. ఇంకా ఇందులో సర్వశ్రీ తేతలి దిలీప్ కుమార్ రెడ్డి, డివి సత్యనారాయణ, ఎం వెంకటరమణ, బొంగురాజు పాల్గొన్నారు. వ్యాఖ్యానం శ్రీ బేతా రామసూర్య ప్రకాశరావు, శ్రీమతి రత్నమాల.